హాయ్ ఎవరివన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. ఘన అంటా ఉంటాడు, ఏంటి ఈ మారక ద్రవ్యాలు అమ్మటం కోసమేనా మీరు కాఫీ షాప్ ఓపెన్ చేసింది, అంటే మీరు ఈ గంజాయి వ్యాపారం చేస్తున్నారా అని ఘన అంటూ ఉంటాడు. మళ్ళీ వెంటనే సిద్ధు వాళ్ళ నాన్న కూడా, అవునరా మీరు నిజంగానే సిఐ గారు అన్నట్టు మీరు ఈ వ్యాపారం చేయడానికి కాఫీ షాప్ పెట్టారా, అయ్యో బాబోయ్ ఇది మారక ద్రవ్యాల కేసు, ఇందులో మళ్ళీ జైలుకి వెళ్తే మళ్ళీ బయటకు రావటం చాలా కష్టం అని చెప్పేసి దాన్ని ఇంకా పెద్ద చేస్తుంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. అప్పుడు సిద్ధు అంటాడు, నీకేం తెలీదు నువ్వు మాట్లాడుకు అని చెప్పి వాళ్ళ నాన్న అంటాడు సిద్ధు. ఈలోపు అప్పుడు మళ్ళీ సిద్ధు వాళ్ళ చెల్లి అంటదనమాట, నాన్న నువ్వు కాసేపు ఆగు అని చెప్పి సిద్ధు అప్పుడు సిఐ గారితో అంటది, ఏమండి సార్ మా అన్నయ్య చాలా మంచోడండి, మా అన్నయ్య ప్రేరణ అలాంటి వాళ్ళు కాదండి, వాళ్ళు చాలా హానెస్ట్ పర్సన్స్, ప్లీజ్ అండి ప్లీజ్ అండి, మీరు ఏమైనా తలుచుకుంటే మీరు వదిలేయగలరు ఈ కేసు అని చెప్పి దండం పెట్టి అడుగుతూ ఉంటుంది సాహితీ సిద్ధు వాళ్ళ చెల్లి. ఆల్రెడీ ఘనాకి సాహితీ అంటే ఇష్టం ఉంది కాబట్టి సాహితీ దగ్గర మంచిగా మంచిగా మంచోడు అని అనిపించుకోవటం కోసం, సాహితీని తన వైపు తిప్పుకోవటం కోసం ఏం చేస్తాడంటే, సరే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఎందుకు అంటే మీ అయినా వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు, మారక ద్రవ్యాలు అమ్మేవాళ్ళు కాదు, కానీ మరి ఇది ఎలా వచ్చిందో ఒకసారి చూడాలి అని చెప్పి సుధా ఇంతకుముందు గంజాయిలోని ఒక అబ్బాయిని అరెస్ట్ చేశాం కదా వాడిని తీసుకురా అని చెప్తే అప్పుడు వాడిని తీసుకొస్తారు. తీసుకొచ్చిన వాడు ఎందుకు తీరా చూస్తే ఇందులో వీళ్ళు ఒకసారి సిద్ధు అలాగే ప్రేరణ చూస్తారనమాట. నేను వాటర్ క్యాన్లు పెట్టడానికి వచ్చాను అని చెప్పాడు కదా వాడే అనమాట. ఇంకా వాళ్ళిద్దరు షాక్ అవుతారు, ఏంట్రా నువ్వు మిగిలిన గంజాయి ఎక్కడ దాచావురా అంటే ఈ కాఫీ షాప్లోనే దాచాను, ఎందుకంటే కాఫీ తాగి గంజాయి పట్టుకెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడే దాచాను అని చెప్తాడు వాడు. అప్పుడు వాడిని చితక్ కొట్టేసి వాడిని స్టేషన్లో పడేయండి అని పోలీసులతోటి చెప్తాడు ఘన. ఈలోపు అక్కడ గంజాయి దొంగను తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు సిద్ధు వాళ్ళ నాన్న అనుకుంటాడు, ఏంటి కాఫీ షాప్ క్లోజ్ చేసేసి సిద్ధు ప్రేరణని అరెస్ట్ చేసే మంచి ఛాన్స్ వదిలేసాడు ఏంటి, ఇది ఏంటి మళ్ళీ ఇలా డ్రామాలు వేస్తున్నాడు అని అనుకుంటుంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. ఈ లోపేమో ఘన వచ్చి by the by me birthday celebrations disturb చేసినందుకు సారీ అని చెప్పి హ్యాపీ బర్త్డే అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు ఘన సాహితీకి. వెంటనే సిద్ధు లాగేస్తాడు వెనక్కి వాళ్ళ చెల్లి చెయ్యి, అయినా కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే ఘన అలాగే సిద్ధు వాళ్ళ నాన్న వాళ్ళ పియ్యే ఉంటారు. ఎందుకయ్యా నువ్వు 24 గంటల్లో కాఫీ షాప్ క్లోజ్ చేస్తానని చెప్పి నాతో చెప్పావు, నీకు అవకాశం వచ్చిన ఎందుకు అలా చేయలేదు, మళ్ళీ ఎందుకు అలా మార్చేసావు, రివర్స్ చేసేసావు అని చెప్పేసి అంటాడు. అంటే మీ మీద నమ్మకం లేదండి, ఎందుకంటే మీ కొడుకుని ఒకసారి నేను అరెస్ట్ చేస్తే మీరే విడిపించారు. ఇప్పుడు మళ్ళీ మీరే అరెస్ట్ చేయించమంటున్నారు. అందుకని నాకు మీ మీద క్లారిటీ లేదు. నాకుంది క్లారిటీ, ప్రేరణ మీద కోపం సిద్ధు మీదని, నన్ను ఉద్యోగంలోంచి తీయించేశారు అని, ఉద్యోగంలోంచి సస్పెండ్ చేశారని నేను క్లారిటీగా ఉన్నాను. అందుకనే వాళ్ళకి నా మీద, నేను వాళ్ళ మీద కోపం నాకు. మరి మీరెందుకు అని అడిగితే, నా కొడుకు నా కళ్ళ ముందు ఎదగకూడదు, నా మీద ఆధారపడి ఉండాలి, అది నా టార్గెట్ అని చెప్తాడు. సరే సార్, మీరు చెప్పింది నేను నమ్ముతున్నాను. సరే అయితే నేనేంటి అంటే ఇప్పుడు ఇలాంటి చిన్న కేసులు పెట్టామనుకోండి మళ్ళీ బయటకు వచ్చేస్తారు బెయిల్ తీసుకుని, ఇంకా లైఫ్లో కోలుకోలేని దెబ్బ కొడతాను సార్ అని చెప్తాడు. సరే అయితే ఆ మాట మీద ఉండు అని చెప్పేసి అంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. సరే అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఘన. కట్ చేస్తే అక్కడ సిద్ధు అయ్యి ఇసిరేస్తూ ఉంటాడు. ఈ లోపు వెంటనే ఏంటి ఏమైంది ఇతనికి అని చెప్పి ప్రేరణ ఏమైంది అని అంటే, నాకు తెలియకుండా నువ్వెందుకు ఇక్కడ కాఫీ షాప్లో బర్త్డే ఏర్పాట్లు చేసావు, నాకు చెప్పాలి కదా అని అంటే, అది కాదు అని గట్టిగా అరుస్తాడనమాట. అల్లిపోద్ది అనమాట. అల్లిపోయినాడు మళ్ళీ నవ్వుతాడనమాట. లేదు నిన్ను అలాగ ఆట పట్టించాలి, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని నీ మీద కోప్పడ్డాను అంతే ప్రేరణ, కానీ మా చెల్లి బర్త్డే చేయించో చూడు, నా చేతుల మీద కేక్ కట్ చేసాను చూడు, దీని అంతటికీ కారణం నువ్వే, అందుకనే నేను చాలా థ్రిల్ అయ్యాను, నీ హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి అంటూ ఉంటాడు సిద్ధు. సరే ఇందాక జరిగింది కదా, ఘన ఇలా పోలీసులని గంజాయి దొంగని తీసుకు వచ్చాడు కదా, మళ్ళీ వాడినే మళ్ళీ జైలుకి పంపించేశాడు, ఏంటో ఏమీ అర్థం అవ్వట్లేదు, ఎందుకు మళ్ళీ కాఫీ షాప్ క్లోజ్ చేయించకుండా ఉంచాడు అని అంటే దాని గురించి మనం కూడా గట్టిగా ఆలోచించాలి, ఆలోచిద్దాం అని అనుకుంటూ ఉంటారు ప్రేరణ అలాగే సిద్ధు. కట్ చేస్తే ఘన ఫోటో చూస్తూ ఉంటాడు ఫోన్లో సాహితి. అప్పుడు సాహితీతో ఫోన్లో సాహితీ ఫోటోతో మాట్లాడుతుంటాడు. ఆ మగవాడు గెలవాలన్నా వాడాలి అన్న ఒక ఆడదాని వల్లే అని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు నువ్వు అదే నాకు నిజం చేసావు, నీ వల్లే నేను ఈ రోజున కాఫీ షాప్ క్లోజ్ చేయించలేదు, ప్రేరణ సిద్ధుని అరెస్ట్ చేయలేదు, ఎందుకంటే నువ్వు నాకు ఇష్టం, నువ్వు నాకు కావాలి అంటే నేను మంచివాడిగా నీ దగ్గర నటించాలి, అప్పుడు నువ్వు నాకు దక్కాక అప్పుడు చెప్తాను వాళ్ళందరి పనిని అని మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపు సిద్ధు వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంట్రా సిద్ధు నువ్వేం చేస్తున్నావో తెలుసా, తెలివైన వాడి పని ఏంటి అంటే కాఫీ షాపు క్లోజ్ చేయించి, అవకాశం వచ్చినప్పుడు కాఫీ షాప్ క్లోజ్ చేయించి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి. అమాయకుడైతే కాదు, అమాయకుడైతే ఇంత మంచి ప్లాన్ చేయడు. నువ్వు అమాయకుడు అనుకోవాలా తెలివైన వాడు అనుకోవాలా అని అడుగుతా ఉంటుంది ఘన వాళ్ళమ్మ. అది కాదమ్మా అని చెప్తూ ఉంటాడు ఘన. అంతే ఫ్రెండ్స్.